అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీన రాశి వారికి 9 ఏళ్ల శని పోతుంది. వీరి కష్టాలన్నీ పోతాయి. ఇష్టపడ్డ వాళ్ళు కూడా దగ్గరవుతారు. ఈ వీడియోలో చివరిదాకా చూడండి. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, స్త్రీ పురుష వశీకరణ, సంతానం లేకపోవడం, ఉద్యోగ సమస్య, వ్యాపార సమస్య, చేతబడి నివారణ, ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారిని సంప్రదించండి. కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి, మీకు 100% పరిష్కారం చూపుతారు. మీన రాశి వారికి గత 9 ఏళ్లుగా ఇందులో చాలా ఇబ్బందులు పడుతూ, ఆర్థికంగా కష్టాలు పడుతూ, చాలీ చాలని డబ్బులతో అప్పులు చేస్తూ కుటుంబాన్ని నెట్టుకొస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంత 100%లో 20% మంది మీనరాశి వారు మాత్రమే బాగున్నారు. మిగతా 80% మందికి చాలా ఇబ్బందులు, ఆటంకాలు, కష్టాలు విపరీతంగా ఉండి వారికి అన్ని రకాలుగా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. మరి వీరికి ఏళ్ళనాటి శని అనేది ఎక్కువగా ఉంది. ఇది ఈ రోజుతో పోతుంది. కాబట్టి వీళ్ళు చాలా సంతోషపడవలసినటువంటి సమయం. వీళ్ళు అనుకున్న పనులన్నీ జరుగుతాయి. వ్యాపార రంగాలలో కానీ ఉద్యోగాల్లో కానీ మంచి స్థాయిలోకి వీరు రావటం ప్రారంభిస్తారు. అప్పులు తీరిపోతాయి. అలాగే ఆస్తులు కూడా కొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. బంగారం, నూతన వాహనాలు, స్థలాలు, ప్లాట్లు, ఇల్లులు ఇలా కొనేటువంటి అవకాశాలు కూడా వీరికి ఎక్కువగా కనబడుతున్నాయి. వీరు ఇల్లు కట్టుకోవాలి అన్నటువంటి కల కూడా వీరికి నెరవేరుతుంది. మీనరాశిలో ఉన్న చాలామంది మధ్యతరగతి వారు వారి కోరికల్ని చంపుకుంటూ వారి జీవితాన్ని సాగిస్తూ ఉన్నారు. ఇక మీదట అలాంటి అవసరం లేదు. ఎందుకంటే మీరు బాధలు పడడానికి గల కారణం మీకున్నటువంటి కొంత శని ప్రభావం. ఆ శని ప్రభావం అనేది పోతుంది కాబట్టి మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. ప్రతి పనిలో కూడా మీరు విజయం సాధిస్తారు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్న వాళ్ళు కూడా బాగా రాణిస్తారు. అలాగే సాఫ్ట్వేర్ రంగాల్లో ఉన్నటువంటి వారు కూడా ఇతర దేశాలకు ప్రయత్నం చేస్తూ ఆగిపోతూ ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇతర దేశాలు వెళ్తారు. గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ వారి స్థాయికి తగ్గ గౌరవం లేక ప్రమోషన్స్ రాక బాధపడే వాళ్ళకు కూడా ప్రమోషన్స్ వచ్చి బాగుపడేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. వీరు కొత్త వ్యాపారాలు పెడతారు, ఉన్న వ్యాపారాల్లో బాగా అభివృద్ధి చెందుతారు, చేసిన అప్పులు మొత్తం తీర్చేసి ఒక స్థాయికి వస్తారు. వీరికి ధనపరంగా చాలా బాగుంది. ప్రేమించి దూరం అయిపోయిన వాళ్ళు కూడా వీరికి దక్కుతారు. వీళ్ళు ఇష్టపడి దూరం అయిపోయిన వాళ్ళు మానసికంగా వీళ్ళని బాధిస్తూ ఉంటారు. వాళ్ళు మళ్ళీ మా జీవితంలోకి వస్తే బాగుండు అని. అలాగా ప్రేమించి మధ్య వ్యక్తుల గొడవల వల్ల లేదా వాళ్ళ మిస్అండర్స్టాండింగ్ వల్ల విడిపోయినటువంటి వారు కూడా తిరిగి మళ్ళీ వీరి జీవితంలోకి రాబోతున్నారు. మీనరాశిలో ఉన్న ఆడవాళ్ళు కానీ మగవాళ్ళకి కానీ వాళ్ళు ఇష్టపడ్డటువంటి వాళ్ళు వాళ్ళ జీవితంలోకి వచ్చి వారికి సంతోషంగా ఉండేలాగా వాళ్ళు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి.
భార్యాభర్తలు కూడా గొడవలు పడి విడిపోయి చాలా ఇబ్బందులు పడేటువంటి భార్యాభర్తలు కూడా కలుసుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విడాకుల దాకా వెళ్ళిన వాళ్ళు కూడా మళ్ళీ కలుసుకుంటారు. విడాకులు తీసుకొని మళ్ళీ కలవాలా వద్దని సంకోచించేటువంటి వాళ్ళు కూడా కలుసుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు బంధువు మిత్రుల్లో మంచి గౌరవాన్ని పొందుతారు. ప్రతి ఒక్కరి దగ్గర ఒక మంచి అభిప్రాయ ప్రేమను పొందుతారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు అనేవి ప్రారంభం అవుతున్నాయి. ఆర్థికంగా మీరు బలంగా ఎదుగుతారు. 10 మందికి సహాయం చేసే స్థాయికి వచ్చి మీ మార్క్ అంటూ మీరు వేసుకునేటువంటి అవకాశం ఈ మీనరాశిలో ఉన్న ఆడవారికి మగవారికి ఇద్దరికీ కూడా వర్తిస్తుంది. మా వీడియోల్ని ఫాలో చేయండి.